అనగనగా సీతారామపురం అనే ఊరిలో సోమయ్య అనే ఒక రైతు ఉండేవాడు. అతనికి ఒక్కగానొక్క కొడుకు, పేరు మంజునాథుడు. మంజునాథుడు తన తండ్రికి వ్యవసాయ పనుల్లో సాయపడేవాడు. సోమయ్య చాలా మంచివాడు, నిస్వార్థపరుడు. అందుమూలాన ఆ ఊరివారు అతన్ని ఎంతో గౌరవించేవారు. ఇది ఇలా ఉండగా ఒకరోజు సోమయ్య తన కుమారుడితో ఇలా అంటాడు.
ఇదిగో మంజునాథ, పట్నంలో నాకు ఒక చిన్న పని ఉంది. అది చూసుకొని సాయంత్రంలోగా వచ్చేస్తాను. నువ్వు భోజనం తీసుకుని వెళ్ళి పొలం దగ్గరే ఉండు. అసలే పంట చేతికి వచ్చే సమయం. పశువులు వెళ్ళి పంట నాశనం చేస్తే మన కష్టమంతా వృధా అయిపోతుంది. అలాగే నాన్న, నేను వెళ్ళి పంటకు కాపలా ఉంటాను. మీరు జాగ్రత్తగా వెళ్ళిరండి
అని అంటాడు మంజునాథుడు. సోమయ్య పట్నంకు వెళ్ళి పని పూర్తి చేసుకుని తిరిగి ఊరికి ప్రయాణమవుతాడు. దారి మధ్యలో రంగయ్య అనే ధనవంతుడు తన పనివాడితో కూర్చొని ఉంటాడు. సోమయ్య వారిని గమనించి దగ్గరకు వెళ్ళి,
మిమ్మల్ని చూస్తుంటే ఎక్కడికో వెళ్తున్నట్లున్నారు. మీకేమైనా సాయం కావాలంటే చెప్పండి, చేస్తాను. మేము సీతాపురం గ్రామానికి వెళ్ళాలి. ఆ ఊరికి దారి తెలియక ఇక్కడే ఆగిపోయాము. మీకు ఆ ఊరికి ఎలా వెళ్ళాలో తెలుసా? తెలియకపోవటం ఏంటండి, అది మా ఊరే. మాకు దారి చూపడానికి ఆ దేవుడే మిమ్మల్ని పంపినట్లు ఉన్నాడు. ఆగండి, మేము మీతో పాటు వస్తాము
అని అంటాడు రంగయ్య. ముగ్గురు కలిసి సీతారామపురంకి బయలుదేరతారు. దారి మధ్యలో సోమయ్య రంగయ్యని ఇలా అడుగుతాడు.
అవును, ఇంతకు మీరు మా ఊరికి రావడానికి గల కారణమేమిటి? మరేమీ లేదండి, మాకు పెండ్లుడికి వచ్చిన కూతురు ఉంది. నా కూతుర్ని నా ఆస్తిపాస్తులతో సరితూగే ఇంటికి ఇవ్వాలి అని నిర్ణయించుకున్నా. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో బాగా డబ్బున్న వారెవరా అని విచారించగా మీ ఊరిలో గోవిందయ్య అనే వ్యక్తికి మాతో సరితూగే ఆస్తిపాస్తులు ఉన్నాయి అని, మరియు అతనికి పెండ్లీడుకు వచ్చిన కొడుకు ఒకడు ఉన్నాడు అని తెలిసింది. సంబంధాలు కుదుర్చుకునే ముందు వారు ఎలాంటి వారు ఏంటి అని తెలుసుకోవడానికి మీ ఊరికి బయలుదేరాము. ఇంతకు ఆ గోవిందయ్య అతని కొడుకు మంచివారేనా? మా అమ్మాయిని వారి ఇంటికి కోడలిగా పంపిస్తే సుఖంగా ఉంటుందంటారా?
అని ఆతృతగా అడుగుతాడు రంగయ్య. అప్పుడు సోమయ్య ఇలా అంటాడు.
తినబోయే ముందు రుచులు అడగటం ఎందుకు? ఎలాగో మీరు వస్తున్నారు కదా, మీ అంతట మీరే వారి గురించి తెలుసుకుని ఒక అభిప్రాయానికి రావడం మంచిది.
అని అంటాడు సోమయ్య.
మరికొంత దూరం నడవగా ఒకతను ఎద్దుని బలవంతంగా లాక్కుని రావడం గమనించిన సోమయ్య,
ఒరేయ్, నువ్వు గోవిందయ్య దగ్గరే పనిచేసేవాడివే కదా? అవునయ్యా. ఎందుకురా ఆ ఎద్దుని బలవంతంగా లాక్కుని వెళ్తున్నావు? మరేమీ లేదయ్యా, మా అయ్యగారు ఇది ముసల్ది అయిపోయింది, ఎందుకు పనికిరాదు, తోలుకుని వెళ్ళి అడవిలో వదిలేసి రమ్మని చెప్పారు. అందుకే అడవిలోకి తోలుకుని వెళుతున్నానయ్యా. దాన్ని అడవిలో వదిలేస్తే ఏ పులో సింహమో దాన్ని తినేస్తుంది. అది వయసులో ఉన్నప్పుడు మనకు ఎంత సాయం చేసి ఉంటుంది. వయసు అయిపోయిందన్న ఒక్క కారణంతో దాన్ని వదిలించుకోవాలి అని అనుకోవడం దుర్మార్గం. దీన్ని తోలుకుని వెళ్ళి నా పశువుల కొట్టంలో కట్టి వెళ్ళు. నా మిగతా పశువులతో పాటు దీనికి మేత వేస్తాను. చెప్పిన పని చేయకపోతే మా అయ్యగారికి బాగా కోపం వస్తుందయ్యా. నన్ను పనిలో నుండి కూడా తీసేస్తారు. మీ అయ్యగారితో నేను మాట్లాడతాను. నువ్వు వెళ్ళి ఈ ఎద్దుని నా కొట్టంలో కట్టి వెళ్ళు. అలాగే అయ్యా
అని చెప్పి గోవిందయ్య పనివాడు ఆ ఎద్దుని సోమయ్య కొట్టంలో కట్టివేయడానికి తోలుకుని వెళ్తాడు. ఇదంతా రంగయ్య గమనిస్తూ ఉంటాడు. మరికొంత దూరం వెళ్ళగా సీతారామపురం గ్రామానికి చేరుకుంటారు.
ఆ రంగయ్య గారు, అక్కడ కనిపిస్తున్న ఇల్లు మాదే. మా ఇంటికి వచ్చి కాసేపు విశ్రాంతి తీసుకుని వెళ్ళండి
అని అంటాడు సోమయ్య. సరే అని చెప్పి రంగయ్య తన పనివాడితో కలిసి సోమయ్య ఇంటికి వెళ్ళి అతిథి మర్యాదలు పొందుతాడు. కొంచెం సమయం తర్వాత రంగయ్య సోమయ్యతో ఇలా అంటాడు.
చాలా కృతజ్ఞతలు సోమయ్య గారు, ఇంకా నేను వెళ్ళి వస్తాను. అలాగేనండి, రండి, మీకు గోవిందయ్య గారి ఇల్లు చూపిస్తాను
అని ఇంటి బయటకు వస్తాడు సోమయ్య. ఇంతలో ఒక ముసలాయన సోమయ్య దగ్గరికి వచ్చి,
ఒరే సోమయ్య, నువ్వు చెబుతున్నా వినకుండా మొత్తం ఆస్తిని నా ఇద్దరు కొడుకులకు పంచిపెట్టాను. వారికి ఇప్పుడు నేను భారమైపోయానంటూ నన్ను ఇంట్లో నుండి గెంటేశారు. నాకు ఏమి చేయాలో అర్థం కావడం లేదురా. ఏమీ బాధపడకు బాబాయ్, నీకు నేను ఉన్నాను. ఇది కూడా నీ ఇల్లే అనుకో. పోయిన మా తండ్రిగారే మీ రూపంలో తిరిగి వచ్చారు అని అనుకుంటాను.
వీరిద్దరి మాటలు దూరం నుండి సోమయ్య కొడుకు మంజునాథుడు విని,
ఏమిటి తాత, ఆస్తి కోసం నిన్ను ఇంటి నుండి గెంటేశారా? వాళ్ళు మనుషులా మృగాలా? నేను ఇప్పుడే వెళ్ళి వారి అంతు చూస్తాను. మంజునాథ, ఆవేశపడకు, వారి పాపాన వారే పోతారు. వీరు గోవిందయ్య గారి ఇంటికి ఒక ముఖ్యమైన పని మీద వచ్చారు. నువ్వు వెళ్ళి వీరికి గోవిందయ్య గారి ఇల్లు చూపించు
అని సోమయ్య తన కుమారుడికి చెప్పగానే రంగయ్య ఇలా అంటాడు.
ఇప్పుడు వద్దులేండి, మరెప్పుడైనా వస్తాము. అదేంటి, మీరు ఇంత దూరం వచ్చింది వారి కోసమే కదా? అవును, కాని సాయంత్రం కావస్తోంది. ఈ సమయంలో వారి ఇంటికి వెళ్తే ఆలస్యమయ్యే అవకాశముంది. అందుకని మరెప్పుడైనా మంచి రోజు చూసుకొని వస్తాను
అని చెప్తాడు రంగయ్య. అప్పుడు సోమయ్య ఇలా చెప్తాడు.
మీరు చెప్పింది నిజమేలేండి
అని రంగయ్యకు చెప్పి తన కుమారుడితో ఇలా అంటాడు.
చూడు మంజునాథ, వీరిని పట్నంలో వదిలిపెట్టిరా. మీ అబ్బాయికి ఎందుకులేండి శ్రమ, వచ్చిన దారే కదా, మేము వెళ్ళొస్తాము. వచ్చిన దారే గాని చూస్తుంటే కాసేపట్లో చీకటి పడబోతుంది. ఆ చీకటిలో మీరు దారి తప్పిపోయే అవకాశముంది. మా వాడైతే మిమ్మల్ని క్షేమంగా పట్నం చేరుస్తాడు
అని సోమయ్య చెప్పగా రంగయ్య సరే అని అంటాడు. అడవి మార్గాన మంజునాథుడు, రంగయ్య అలానే అతని పనివాడు ముగ్గురు పట్నం బయలుదేరుతారు. మంజునాథుడు ముందు నడుస్తూ ఉంటాడు. రంగయ్య అలాగే పనివాడు కొంచెం వెనకగా నడుస్తూ వెళ్తుంటారు.
ఏమిటయ్యా, ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నట్లు ఉన్నారు? ఏమీ లేదురా, ఇన్నాళ్ళు నా కూతురుని బాగా డబ్బున్న ఇంటికి కోడలిగా పంపితే తాను చాలా సంతోషంగా ఉంటుంది అని అనుకున్నాను. కాని ఈరోజు జరిగిన సంఘటనలతో నా ఆలోచన మొత్తం మారిపోయింది. ఆ గోవిందయ్య ఎద్దు ముసలిదైపోయింది అని క్రూర మృగాలు తిరిగే చోట వదిలిపెట్టిరమ్మని చెప్పాడు. కొంతమంది కేవలం అవసరం ఉన్నప్పుడు మాత్రమే బాగుంటారు. అవసరం తీరిపోయాక వారిని ఎలా వదిలించుకోవాలా అని ఆలోచిస్తూ ఉంటారు. నాకెందుకో గోవిందయ్యది కూడా అటువంటి స్వభావమే అని అనిపిస్తుంది. అందుకే అక్కడికి వెళ్ళడం అనవసరమని తోచింది. అవునయ్యా, మీరు చెప్పేది వింటుంటే నాకు ఆ గోవిందయ్య ఒట్టి అవకాశవాదిలా అనిపిస్తున్నాడు. ఆ సోమయ్యని చూడు, తన ఎద్దు కాకపోయినా దాని అడవిలో వదిలిపెట్టడానికి ఇష్టపడక తన పశువుల పాకలో కట్టి వెళ్ళమన్నాడు. అలాగే ఎవరో ఒక ముసలాయన వారి కొడుకులు గెంటేశారు అని చెప్పగానే తన ఇంటిలో చోటు ఇచ్చాడు. ఇంత చీకటిలో మనకు సాయంగా తన కొడుకును పంపాడు. ప్రతిఫలం లేనిదే చిన్న సాయం కూడా చేయని ఈ కాలంలో నిస్వార్థంగా సాయం చేస్తున్నాడు. ఇటువంటి మంచి గుణాలు ఉన్న వారి ఇంటికి నా కూతుర్ని కోడలిగా పంపితే నా కూతురు సంతోషంగా ఉంటుంది అని నాకు అనిపిస్తుంది. అవునయ్యా, మీరు చెప్పింది అక్షరాలా సత్యం.
వీరి మాటలు మంజునాథుడికి వినపడదు. ఎందుకంటే మంజునాథుడు చాలా వేగంగా వెళ్తుంటే వీరిద్దరూ మాత్రం మెల్లిగా నడుస్తూ వెళ్తుంటారు.
ఏమిటి చాలా మెల్లగా నడుస్తున్నారు? కాస్త వేగంగా రండి. ఇంకా చీకటి పడితే ఈ దారిలో క్రూర మృగాలు తిరిగే అవకాశముంది. ఒరే సుబ్బడు, క్రూర మృగాలు వచ్చే అవకాశం ఉందంట, కాస్త వేగంగా నడువు. అలాగేనయ్యా.
అలా చెప్పి సోమనాథుడి వెనకాలే నడుస్తూ మొత్తానికి అడవిని దాటి పట్నం చేరుకుంటాడు. ఆ తరువాత రంగయ్య సోమనాథుణ్ణి తన ఇంటి దగ్గరకు పిలుచుకుని వెళ్తాడు.
ఇదే బాబు నా ఇల్లు. అలాగా, సరే అండి, ఇంకా నేను వెళ్ళొస్తాను. ఎక్కడికి వెళ్తావు? మీ ఊరికి ఇప్పుడు వెళ్ళడం అంత సురక్షితం కాదు కదా. అందుకనే ఈ రాత్రికి ఏ సత్రంలోనైనా పడుకుని పొద్దున్నే లేచి మా ఊరికి బయలుదేరతాను. ఏమిటి, నాకు సాయం చేయడానికి వచ్చి నా ఇంట్లో ఉండకుండా సత్రంలో పడుకుంటావా? నేను ఒప్పుకోను. ఈ రాత్రికి నువ్వు మా ఇంట్లో ఉండాల్సిందే
అని పట్టుపట్టడంతో మంజునాథుడు ఇంట్లోకి వెళ్తాడు.
అమ్మా గౌరీ, ఇతను మనకు బాగా కావలసినవాడు. వచ్చి ఇతగాడికి భోజనం వడ్డించు.
గౌరీ మంజునాథుణ్ణి చూడగానే అతని ఇష్టపడుతుంది. భోజనం చేశాక రంగయ్య మంజునాథుడికి ఒక గది చూపించి,
చూడు బాబూ, నువ్వు ఈ రాత్రికి ఈ గదిలో విశ్రాంతి తీసుకో
అని చెప్పి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు ఉదయం నిద్రలేచి తన గ్రామానికి బయలుదేరుతాడు మంజునాథుడు. మంజునాథుడు వెళ్ళిపోయాక రంగయ్య కుమార్తె గౌరీ తన తండ్రి దగ్గరికి వచ్చి ఇలా చెప్తుంది. నాన్న, మీతో ఒక విషయం చెప్పాలి.
ఏమిటో చెప్పు తల్లి.
అంటే అది అది
ఏమిటో త్వరగా చెప్పమ్మా, నాకు చాలా పనులు ఉన్నాయి.
మరేమీ లేదు నాన్నా, నిన్న మీరు ఒక వ్యక్తిని ఇంటికి తీసుకుని వచ్చారు కదా, అతనంటే నాకిష్టం. మీరు ఒప్పుకుంటే నేనతన్ని పెళ్లి చేసుకుంటాను. ఆ మాట విని రంగయ్య సంతోషపడి ఇలా అంటాడు.
నేనే నిన్ను ఆ విషయం అడుగుదామని అనుకున్నా, ఇంతలో నువ్వే చెప్పావు. వారు మన ఆస్తిపాస్తులతో సరితూగకపోయినా నిన్ను బాగా చూసుకుంటారు అనే నమ్మకం నాకు కుదిరింది. ఒక మంచి రోజు చూసి సంబంధం మాట్లాడడానికి వెళ్తాను
అని చెప్తాడు రంగయ్య. అన్నట్లుగానే ఒక మంచి రోజు చూసి సోమయ్య ఇంటికి వెళ్తాడు రంగయ్య.
ఏమిటి రంగయ్య గారు ఇలా వచ్చారు? నాతో ఏమైనా పని ఉందా? అవునండి, మీతో మా అమ్మాయి పెళ్లి సంబంధం గురించి మాట్లాడడానికి వచ్చాను.
ఆ మాట విన్న సోమయ్యకు ఏమీ అర్థం కాదు.
మీ అమ్మాయి పెళ్లి గురించి నాతో మాట్లాడడం ఏమిటండి? నాకేమీ అర్థం కావడం లేదు. నా కూతుర్ని మీ అబ్బాయి మంజునాథుడికి ఇచ్చి వివాహం చేద్దామని అనుకుంటున్నాను. మీ అభిప్రాయం తెలుసుకుందామని వచ్చాను. మీతో సంబంధం కలుపుకోవడం నాకు ఇష్టమే, కానీ మీ ఆస్తిపాస్తులతో మేము సరితూగలేము. మీ అమ్మాయి పెద్ద భవనంలో పుట్టి పెరిగిన అమ్మాయి. ఇంత చిన్న ఇంట్లో మీ అమ్మాయి కాపురం చెయ్యగలదా? మా అమ్మాయి అభిప్రాయం తెలుసుకుని ఇక్కడికి వచ్చాను. ఇంకా డబ్బు అంటారా? మీ దగ్గర డబ్బు కంటే ఎన్నో రెట్ల గొప్పదైన మంచి మనసు ఉంది. నా కూతుర్ని డబ్బున్న ఇంటికి పంపడం కంటే మంచి మనుషులు ఉన్న మీ ఇంటికి కోడలిగా పంపితేనే సుఖంగా ఉంటుంది అని నాకు తోచింది.
అని రంగయ్య చెప్పగా సంతోషించిన సోమయ్య సరే అని చెప్తాడు. ఒక మంచి ముహూర్తాన గౌరీని మంజునాథుడికి ఇచ్చి వివాహం జరిపిస్తారు. రంగయ్య అనుకున్న విధంగానే తన కూతురు ఆ మంచి మనుషుల మధ్య ఎంతో సంతోషంగా ఉంటుంది.